harekrishna. మనం ఎప్పుడైనా మంచి motivational వీడియోస్ విన్నా, ఎవరివైనా motivational స్పీకర్స్ వాళ్ళు ఇచ్చే స్పీచెస్ విన్నా, motivational స్పీచెస్ విన్నంతసేపు కూడా మనం చాలా motivate అయ్యి మనం తొందరగా మన లైఫ్లో ఇది మనము స్టార్ట్ చేయాలి, ఈ చేంజ్ అనేది మనము motivational స్పీకర్ చెప్పిన విధంగా మన జీవితాన్ని మలుచుకోవాలని చెప్పేసి ఎంతో ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ ఆ టైంకి మనం motivate అయ్యి అవలంబించాలనుకుంటాము, కానీ తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేక లేకపోతే అసలు స్టార్టే చేయలేక మనం Demotivate అవుతూ ఉంటాం అన్నమాట. ఇదంతా కూడా ఈ డొపామైన్ అనే హార్మోన్ వల్ల జరుగుతుంది. అయితే ఈ మైండ్ కంట్రోల్ ఉంచుకోవడం అనేది చాలా సులభమైన విషయం. అది ఎలా సాధ్యం అంటే పరంపరలో ఉన్న మన గురువుని మనం యాక్సెప్ట్ చేసి ఆయన చెప్పిన విధంగా మనం జీవితం అనేది సాగిస్తూ ఉంటే తప్పకుండా మనం అనుకునేది మనం సాధించగలము. ఆ డొపామైన్ అనే హార్మోన్ని కంట్రోల్ చేయగలం అన్నమాట. అది ఎలా సాధ్యము అనంటే మనం ప్రతిరోజు ఈ మంత్ర మెడిటేషన్ అనేది చేయడం ద్వారా మన మైండ్ అనేది కంట్రోల్లోకి వచ్చి ఆ డొపామైన్ అనేది మనలో అంతగా పనిచేయకుండా ఆ గురువు ఇచ్చే ఆజ్ఞలను పాటించే శక్తిని మనకి ఆ మంత్ర మెడిటేషన్ కలిగిస్తుంది. harekrishna.